ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే sagubiyyam పెరుగుతో అయితే మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ breakfast పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు sagubiyyam అయితే తీసుకోవాలి. ఈ వీటిని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఇంకా మొత్తం వాటర్ అయితే వంపేసుకొని ఇందులోకి ఏ కప్పుతో sagubiyyam తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలి, ఒక కప్పు. ఇంకా ఇప్పుడు స్పూన్తో బాగా కలిపేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇలా బాగా సెట్ చేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇంకా మనకు మార్నింగే breakfast కావాలనుకున్న వాళ్ళు ఓవర్ నైట్ నానబెట్టేసుకోవచ్చు. మరో బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు స్టోర్ బియ్యం అయితే తీసుకున్నానండి. అదే రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. వీటిని కూడా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అన్ని వంపేసుకొని ఇందులోకి మునిగే వరకు అయితే మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని బాగా ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని వీటిని కూడా రెండు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. టైం ఉంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు.
మీకు ఇక్కడ టూ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, మనకు పెరుగులో బాగా నానిపోయినవి sagubiyyam. ఇలా అంటే ఇలా స్మాష్ అయిపోవాలి మనకు. ఇంకా ఇప్పుడు వీటిని ఒక జార్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఈ నానపెట్టుకున్న sagubiyyamni వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా sagubiyyamతో పాటు బియ్యం కూడా నానపెట్టేసుకున్నాం కదండి. ఇంకా బియ్యం కూడా మనకు బాగా నానిపోయినాయి. ఇప్పుడు వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు వాటర్ వంపేసుకున్న తర్వాత కొంచెం బియ్యం కూడా వేసుకుందామండి. అన్నీ ఒకటేసారి గ్రైండ్ అవ్వవు, కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను పిండి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన బియ్యం సగ్గు బియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను.
ఇంకా అలాగే ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా దీన్ని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇంకా సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి మనం. అలాగే ఒక పావు టీ స్పూన్ కూడా వంట సోడా వేసుకోవాలి. మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా అయితే యూజ్ చేసుకుంటున్నాము. ఓవర్ నైట్ పులియబెడితే అవసరం అయితే లేదు. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి పిండిలో కలిసిపోయేటట్టు. బేకింగ్ సోడా అలాగే సాల్ట్ ఇలా బాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి పిండిని. సగ్గుబియ్యం కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఒంటికి కూడా చలువ చేస్తుంది. వారానికి ఒకసారి తిన్నా మనకు చాలా బాగుంటుంది. బాగా ఇలా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనం కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా మనకు ఇలా మిర్చి వేగుతుండగా ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇదే కడాయిలో పల్లీలు కూడా వేసుకుందామండి. పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి.
ఇంకా వేయించుకున్న పల్లీలు చల్లారినాయండి. చల్లారిన తర్వాత జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే ఇంకా మిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్, కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పుదీనా అయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి పచ్చిది. ఇంకా చట్నీకి తాలింపు కూడా వేసుకున్నానండి. ఆ తాలింపుని కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా పిండి వంట సోడా వేసుకున్నాం కదా, వంట సోడా కూడా బాగా నానిందండి మనకు. ఇప్పుడు dosa అయితే వేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి dosa వేసే ముందు అయితే. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు dosa అయితే వేస్తున్నాను. ఒక గెరిటె పిండి తీసుకొని మనం ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. నేను ఇలా కొంచెం లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను.
చూడండి, వంట సోడా ఒక ఫైవ్ మినిట్స్ వేసి నానబెట్టేసుకునే లోపల మనకు ఎలాగా బబుల్స్ అయితే వచ్చేస్తున్నాయో, మనకు బాగా పైన అయితే బాగా డ్రై అయిపోవాలి, ఎక్కడ పిండి అనేది ఉండకూడదు. చూడండి, నేను ఇంకా dosa బాగా పైన ఆరిన తర్వాత అదంతకదంతే ఇంకా ఇంకా మనకు పైన అయితే లేస్తుంది dosa. ఇంకొక వైపుకైతే టర్న్ చేసుకుందామండి. ఇలా మంచి కలర్ రావాలి మనకు dosa అయితే. కొంతమందికి ఆయిల్ అయితే ఇష్టం ఉండదండి dosa పైన వేసుకోవడం. నేను ఇక్కడ మీకు ఆయిల్ లేకుండా చూపిస్తున్నాను. ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా dosa అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా రెడీ అయిపోయిన దోశని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మీకు ఒక dosa పెద్దగా అయితే చూపించాను కదండి, మరొక dosa అయితే ఇలా లైట్గా స్ప్రెడ్ చేస్తాను. కొంచెం లైట్గా మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చండి. మనం పిల్లలకు ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా వేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఇంకా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. నేను ఎక్కడ దోశకైతే ఆయిల్ అయితే అస్సలు వేయడం లేదండి. పెన్నం పైన కూడా అప్లై చేయడం లేదు, dosa పైన కూడా అప్లై చేయడం లేదు. మీకు ఆయిల్ లేకుండా చూపిస్తున్నాను. ఇష్టం ఉంటే ఆయిల్ అయితే వేసుకోండి. ఈ దోశలు అయితే స్పాంజీ లాగా వస్తాయండి మనకు. ఇంకా ఇది కూడా రెండు వైపులా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మీకు మరొక dosa అయితే చూపిస్తున్నానండి. ఇంకా దీన్ని కూడా లైట్ గా స్ప్రెడ్ చేసుకుంటున్నా. మీకు ఇష్టం ఉంటే రెండు వైపులు కాల్చుకోండి, లేకుంటే పైన డ్రై అయిపోయినాక ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు వైపులు అయితే కాల్చుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఎలా అయినా కాల్చుకోవచ్చు. కానీ దోశలు అయితే వెరీ సాఫ్ట్ గా అయితే వస్తాయండి మనకు. ఇంకా మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ dosa కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అన్ని ఇలానే చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో అయితే dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా స్మూత్గా కూడా ఉంటాయండి. ఇంకా వీటిని ఇప్పుడు ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నా. ఈ దోశలు చాలా స్మూత్గా ఉంటాయండి. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.